Komaram Bheem జిల్లా కాగజ్నగర్ పట్టణ మున్సిపల్ కార్యాలయం ఎదుట మున్సిపల్ కార్మికుల సమ్మె నాలుగో రోజుకు చేరింది. సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు ఖాళీ ప్లేట్లతో నిరసన వ్యక్తం చేశారు. సిఐటియు జిల్లా సహాయక కార్యదర్శి వెలిచాల కృష్ణమాచారి మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ రోజున కూడా కార్మికులను పస్తులు ఉంచడం సిగ్గుచేటన్నారు. కాగజ్నగర్ మున్సిపల్లో పనిచేస్తున్న కార్మికులకు గత 4 నెలలుగా వేతనాలు పెండింగ్లో ఉన్నాయని, పీఎఫ్, ఈఎస్ఐ బకాయిలు సుమారు 1,50,00,000 చెల్లించాల్సి ఉందన్నారు. పలుమార్లు జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్లకు వినతులు ఇచ్చినా స్పందన లేదని విమర్శించారు.
ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు క్రిస్మస్ పండుగ, క్రిస్మస్ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. అదే సందర్భంలో ఈరోజు మున్సిపల్ కార్మికులు కూడా ఈరోజు గత 4 నెలలుగా వేతనాలు చెల్లించడం లేదు. ఇంకో 4 రోజులైతే 5 నెలలు కూడా కావస్తా ఉంది. అదేవిధంగా కోటిన్నరకు పై చిలుకు పిఎఫ్ బకాయి ఉంది. ఈ పిఎఫ్ బకాయి కోటిన్నర, 4 నెలల వేతనాలు చెల్లించకపోవడంతో కార్మికులంతా కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొని మా వేతనాలు మాకు చెల్లించాలని చెప్పేసి సమ్మెబాట పట్టినటువంటి పరిస్థితి ఉంది కార్నర్లో. అయితే ఈరోజు ఈ యొక్క క్రిస్మస్ పండుగ సందర్భంగా కుటుంబంలో అందరినీ కూడా ఈరోజు పస్తులుంచి వర్కర్లు కూడా అందరూ పస్తులతో ఈరోజు ఖాళీ ప్లేట్లతో నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ యొక్క మున్సిపల్ అధికారులను కానీ, స్థానిక నాయకులను కానీ, స్థానిక అధికారులను కానీ, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము అడగదలుచుకున్నాం. మేము మీకు కనిపించట్లేదా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒకవైపు ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటా ఉంటే ఈ యొక్క పట్టణంలో, మరొక వైపు ఏమో కార్మికుల కుటుంబాలందరినీ కూడా పస్తులో ఉంచి, కార్మికులంతా పస్తులో ఉండి ఈరోజు నిరసన చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పేసి మేము వాళ్ళని అడుగుతా ఉన్నాం. ఇదే సందర్భంలో కార్మికులకంతా కూడా వీధి వీధి నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి. అన్న, మా దగ్గర చెత్త పేరుకపోయింది, రోడ్డు అంతా చాలా గలీజ్గా తయారైంది, ఇదో డ్రైనేజీ అంతా కాలువలంతా పూడ్చుకపోయినాయి, ఈరోజు కరెంటు స్తంభించిపోయింది, ఈరోజు వాటర్ సప్లై అంతా కూడా ఆగిపోయింది, సరిగా రావట్లేదు అని చెప్పేసి పలు వీధుల నుంచి, పలు వాడల నుంచి ఇప్పటికే వందల వేల సంఖ్యలో ఫోన్లు వస్తూ ఉన్నాయి. వీళ్ళు వర్కర్లుగా అయి ఉండి వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాలేనటువంటి పరిస్థితుల్లో వర్కర్లు ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క పరిస్థితి వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉన్నారు. వాస్తవంగా వీళ్ళకి చేయదలుచుకున్నా కూడా, చేద్దామని పోదామన్నా కూడా చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు 4 రోజులు అయినప్పటికీ ఏ అధికారి కూడా స్పందించి మీ పరిస్థితి ఏంది, అసలు మీకు ఈ సమస్య ఏంది, మీ సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పేసి ఒక హామీ కూడా ఇవ్వనటువంటి దుస్థితి ఉంది ఈరోజు.
మేము అడుగుతా ఉన్నాం, కనీసం మీరు వేతనాలు చెల్లించడం పక్క తర్వాత విషయం, కానీ మీరు వచ్చి కానీ కనీసం హామీ ఇచ్చేంత కూడా మీకు లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదే సందర్భంలో రానున్న రోజులలో ఈ పెండింగ్ లో ఉన్నటువంటి కోటిన్నర పిఎఫ్ కానీ 4 నెలల వేతనాలు కానీ చెల్లించేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని అదేవిధంగా స్థానిక మున్సిపల్ కమిషనర్ గారిని హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే మా యొక్క పెండింగ్ లో ఉన్నటువంటి అన్ని చెల్లించి మా యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మేము చేసేటటువంటి పోరాటంలో భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా స్థానికంగా కానారు పట్టణంలో ఉండేటటువంటి ప్రజలు అంతా కూడా ఒకటి గమనించాలి, మాకు మీరు మద్దతు కూడా తెలియజేయాలి. ఎందుకంటే మీకోసం మేము పనిచేస్తున్నాం, కానీ మీరు కూడా మాకు మద్దతునిచ్చి మా యొక్క పోరాటంలో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి అందరినీ కలుపుకొని ఈ పోరాటాన్ని ముందు సాగుటకు మేము ఈరోజు ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో రేపు ఎల్లుండి మాకు వేతనాలు మా సమస్యలు పరిష్కారం కాకుంటే ఖచ్చితంగా స్థానికంగా ఉండేటటువంటి ప్రజలందరినీ కూడా కలుపుకొని మా యొక్క పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క పోరాటంలో ఎక్కడ ఏదైతే అసౌకర్యానికి గురవుతా ఉన్నారో ఈ కానార్ పట్టణ ప్రజలు, దీనికి కారణమంతా కూడా ఈ మున్సిపల్ కమిషనరే, ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇవాళ ప్రపంచంలోనే పెద్ద పండగ క్రిస్మస్. ఈ క్రిస్మస్ పండగ సందర్భంగా మున్సిపల్ కార్మికులు అందరూ పండుగ జరుపుకుంటుంటే మున్సిపల్ కార్మికులు మాత్రము వేతనాలు లేక పెండింగ్లో ఉన్న పిఎఫ్ ఈఎస్ఐ కట్టే పరిస్థితి లేదని ఈ ఆఫీసు అధికారులు చెప్పడం వల్ల కనీసం పండగ రోజు కూడా ఇవాళ మేము ఈ సమ్మెలో నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఈ సమ్మె ఎందుకు చేయవలసి వచ్చిందంటే కార్మికులకు గత 4 నెలల నుండి వేతనాలు పెండింగ్లో ఉండడం వల్ల వాళ్ళ కార్మికుల కుటుంబాలు కావచ్చు, వాళ్ళ కుటుంబంలో చాలామంది ఈ వేతనాలు ఇవ్వకపోవడం వల్ల మా కార్మిక కుటుంబాలు, మా ఫ్యామిలీ మొత్తం కూడా ఇవాళ ఇల్లు గడవని పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి మా ఇల్లు గడవాలి, మా ఫ్యామిలీ బతకాలంటే ఇవాళ మేము రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. దీనికి ముఖ్య కారణము ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, పాలనాధికారి కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇక్కడ ఏసీఎల్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు కావచ్చు, వీళ్ళెవరికి కూడా మా మున్సిపల్ కార్మికులు ఇలా సమ్మె చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితులు ఏంటి, మరి మేము తిని తినకున్నా ఏం చేసినా పనులు అయితే చేయాలి కానీ వేతనాలు మాత్రం ఇవ్వలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి తక్షణమే మున్సిపల్ కార్మికులను వీళ్ళంతా ఆదుకోవాలి, ఆదుకునే ఉద్దేశంతో ముందుకు రావాలి. లేని ఎడల రానున్న రోజులల్లా మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున పోరాటం చేసి అవసరమైతే ఇంకా ఎంత దూరమైనా ఈ సమ్మెను కొనసాగించడానికి మేము సిఐటి ఆధ్వర్యంలో నిర్వహించడానికి అగ్రభాగాన ఉంటామని ఈ రకంగా అధికారులను కావచ్చు తెలియజేస్తున్నాం.